హాయ్ అండి అందరికీ, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఈరోజు మనం Majjiga Mirapakayalu చేసుకోబోతున్నాం. కొత్తగా చూసేవారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. ఎండగా ఉన్నప్పుడే ఈ Majjiga Mirapakayalu చేసుకోవాలండి. కాబట్టి వెంటనే మిరపకాయలు తెచ్చేసుకోండి. మిరపకాయలు చాలా తాజాగా ఉండాలండి. అలాంటి మిరపకాయలే ఈ మజ్జిగ మిరపకాయలకి వాడాలి. చూడండి, ఇలా పెద్దగా లావుగా ఉన్నవి అయితే బాగుంటాయి. వేపుకున్నప్పుడు మనకి చక్కగా కనిపిస్తాయి అన్నమాట. లావుగా ఉంటేనే మిరపకాయలు బాగుంటాయి, సన్నవి అస్సలు తీసుకోకండి. ఇలా లావుగా ఉన్న మిరపకాయలు ఫ్రెష్గా ఉన్నవి తాజావి మాత్రమే వాడాలని చెప్పాను కదండి. అలాంటివి తీసుకొని వచ్చి నీళ్ళలో కాసేపు ఉంచి శుభ్రంగా మురికిపోయేలా కడిగేసుకోండి. వెనక కాడ మాత్రం ఏమాత్రం ఊడనివ్వకండి. ఉడితే ఏం చేయలేము, అలా ఉన్నవి పక్కకు పెట్టేసుకోండి. శుభ్రంగా కడిగిన మిరపకాయలన్నీ వాటర్ జారిపోయే ఒక గిన్నెలో వేసుకోండి. అలా వేసుకున్న మిరపకాయలన్నీ తడి ఆరిపోవాలండి. అలా తడి ఆరిపోయే వరకు అందులోనే ఉంచండి. తడి ఆరాక మనం వాటిని తీసుకొని వీలైతే పొడిగుడ్డతో కూడా తుడిచేసుకోవచ్చండి. ఒక పొడి క్లాత్ తీసుకొని తుడిచేసుకోండి. మీకు నమ్మకం లేకపోతే తడి ఉందని అనిపిస్తే కనుక ఒక పొడి క్లాత్తో కూడా తుడిచేసుకోండి. ఇక అన్నీ అలా తడి ఆరిపోయాక చక్కగా పక్కకు పెట్టేసుకొని మనం మజ్జిగ రెడీ చేసుకోవాలండి. వీటన్నిటికీ ముందే, ఈ ప్రాసెస్కి ముందే మజ్జిగ రెడీ చేసుకోండి. లేదా మిరపకాయలు ఆరబెట్టేటప్పుడు కానీ మనం మజ్జిగ చేసుకోవచ్చు. నేను మూడు పావు కేజీలు మిరపకాయలు తీసుకున్నానండి. కేజీకి తక్కువ ఉన్నాయి కాబట్టి అర కేజీ పెరుగు తీసుకొని నేను చిక్కటి మజ్జిగ చేసుకున్నాను. చాలా చిక్కగా చేసుకున్నానండి, కమ్మగా ఉంటాయని మజ్జిగ చిక్కగా చేసుకోండి. ఒక రెండు గ్లాసులు వాటర్ వేయొచ్చండి. అర కేజీ పెరుగుకి ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకోవచ్చు. అలా తీసుకున్న మజ్జిగ నేను ఎక్కువగా ఉన్నది పక్కకు పెట్టుకున్నానండి. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు మనం మిరపకాయలు వేశాక. మిరపకాయలు మునిగే అంత మజ్జిగ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. నేను వెడల్పుగా ఉన్నది తీసుకున్నానండి. అందులో సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఉప్పు కూడా మీరు చూసి వేసుకోండి. ఉప్పు మనం టేస్ట్ చేస్తే కాస్త కసంగా ఉండాలి, అంటే అదే అండి, ఎక్కువగా ఉన్నట్టుగా ఉండాలి. అలా ఉండాలి ఉప్పు, చూసి వేసేసుకోండి. మరి ఎక్కువగా వేసుకోకూడదండి, బాగోవు. మనం టేస్ట్ చూసినప్పుడు చెప్పాను కదా, కాస్త ఎక్కువైనట్టుగా ఉండాలి అంతే. అప్పుడు మనకి మజ్జిగ మిరపకాయలకి ఆ ఉప్పు సరిపోతుంది. ఇక అలా కలుపుకున్న మజ్జిగని పక్కకు పెట్టేసుకొని మనం మిరపకాయలు కట్ చేసుకుందాము. మిరపకాయలు కట్ చేసేటప్పుడు అండి తొడిమె ఏమాత్రం తీయకండి, తొడిమె కంపల్సరీ ఉండాలి. ఇక ఈ మిరపకాయల్ని ఎలా కట్ చేయాలో చూపిస్తాను నేను. ఒక సన్నని కత్తి కానీ సూది కానీ మీకు ఎలా వీలైతే అలా అండి. ఇలా కోస్తే మనకి సన్నగా రావాలన్నమాట. ఇలా చివరి వరకు కట్ చేయండి, మరీ చివరి కంట కాకుండా కాస్త వదిలేసేయండి. ఇలా పైనుంచి చీలికని చివరి వరకు తీసుకొచ్చి కాస్త చివర వదిలేసేయండి. అలా మిరపకాయలన్నీ కూడా మీరు కట్ చేసుకొని, బాగాలేదు అనిపిస్తే మిరపకాయలు ఏవైనా ఇలా తీసేసుకోండి, పర్లేదు. ఎందుకంటే అలాంటివి వేస్తే మనకి మజ్జిగ పాడవుతుంది కాబట్టి. ఏవైనా తుడిమెలు ఇలా ఊడినట్టయితే చివరి చూశారు కదా ఎలా తీసేసాను, అలా ఒకటి రెండు అవుతాయండి, అన్నీ అవ్వవు. మీరు తెచ్చేటప్పుడు జాగ్రత్తగా తెచ్చుకోండి. ఇలా చీలిక పైనుంచి కింది వరకు చెప్పాను కదా, ఇలా అన్నీ కూడా కట్ చేసుకోవాలి. చూసారు కదా ఎలా కట్ చేస్తున్నానో. స్టార్టింగ్ నుంచి మనం ఎండింగ్ వరకు రాకుండా ఎండింగ్లో కాస్త వదిలేసేయండి.
అలా మిరపకాయలన్నీ ఒక్కొక్కటిగా మొత్తం కట్ చేసి రెడీగా పెట్టుకోవాలండి. ఒకేసారి మనం మజ్జిగలో వేసుకోవాలి కాబట్టి అన్నీ ఒకేసారి కట్ చేసి రెడీగా పెట్టుకోండి. అలా అన్ని మిరపకాయలు కట్ చేసేసుకొని మనం ఒకేసారి మజ్జిగలో వేసేసుకుందాము. మనం ఈ చివర ఎందుకు కట్ చేయట్లేదంటే చివరి వరకు మనం చీల్చేసామనుకోండి మజ్జిగ జారిపోతుంది. మనం మజ్జిగలో నానేసినప్పుడు ఆ మజ్జిగ అందులో ఆగాలి కాబట్టి చివరికంటూ చీల్చట్లేదనమాట. ఇక చెప్పాను కదా, ఉప్పు సరిపడా వేసేసుకుని ఆ ఉప్పు కాస్త కసింగా ఉండాలండి. అంటే మనకు ఉప్పు కాస్త ఎక్కువైందా అన్నట్టుగా ఉండాలి, మరీ ఎక్కువగా కాదు. అలా చూసుకుని ఉప్పు వేసుకోవాలి మీరు. ఒకసారి బాగా కలిపేసుకుని మజ్జిగ అంతా కూడా ఉప్పు పట్టాలండి. ఉప్పు ఉంటేనే మనకి మిరపకాయలు పాడవకుండా ఉంటాయి. ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఇక ఇలా కలుపుకున్న ఈ మజ్జిగలో మనం కోసి పెట్టుకున్న మిరపకాయలన్నీ కూడా వేసేసుకోవాలి. అలా మిరపకాయలన్నీ కూడా వేసేసుకొని ఆ మిరపకాయలన్నీ కూడా మజ్జిగలో మునిగేలా ఒకసారి బాగా కలిపేసుకోండి. వీలైతే చేయి పెట్టి కలపండి, లేదా ఒక గరిటె తీసుకొని కలపండి. మిరపకాయలన్నీ మాత్రం మజ్జిగలో బాగా కలవాలండి, అది మాత్రం కంపల్సరీ. ఎందుకంటే మజ్జిగ ఆ మిరపకాయల్లో చేరాలి కాబట్టి. ఒక్కసారి ఆ మిరపకాయలన్నీ కూడా మజ్జిగలో అలా ముంచుతూ తేలుస్తూ బాగా కలుపుకోవాలి. అయితే ఇందులో నిమ్మకాయ కంపల్సరీ అండి. ఒక నిమ్మకాయ పిండుకోవచ్చు మీరు. అర కేజీ పెరుగుకి ఒక నిమ్మకాయ పిండుకోవచ్చు. మీరు మధ్యలో మజ్జిగ చాలా లేదు అనిపిస్తే కనుక కాస్త మజ్జిగ మనం పక్కకు పెట్టుకున్నాం కదండి, ఆ మజ్జిగ వేసుకోవచ్చు. ఎందుకంటే మిరపకాయలు మునిగేలా ఉండాలి. చెప్పాను కదా, ఒక నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మరసం కూడా వేసుకున్నాక ఒక్కసారి ఆ మజ్జిగ అంతా మరొక్కసారి మిరపకాయలతో పాటు కలిపేసుకోండి. అలా కలిపేసుకొని ఆ మిరపకాయలన్నింటిలో కూడా మజ్జిగ చేరాలండి. అందుకే అన్నిసార్లు చెప్తున్నాను బాగా కలపాలని. అలా కలిపేసుకున్నాక ఒక మూత పెట్టేసి గాలి పోకుండా చక్కగా ఒక క్లాత్ కప్పేసుకోండి. ఇది సెకండ్ డే నేను తీసానండి. ఒకసారి కలుపుకోవాలన్నమాట. ముందు రోజు ఏ టైంకి అయితే మనం ఊరేసామో ఆ టైంకి మరొకసారి తీసి మనం మిరపకాయలన్నీ కూడా మళ్ళీ వెనకకి ముందుకి అన్నీ నానాలి కదండి, అందుకే బాగా కలిపేసుకొని మరొకసారి క్లాత్ వేసేసుకొని మూత పెట్టేసుకున్నాం కదా, క్లాత్ వేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. అలా రెండు మూడు రోజులు మీ వీలుని బట్టి అలానే ఉంచండి. కంపల్సరీగా రెండు మూడు రోజులు మాత్రం ఆ మజ్జిగలో నానాలండి. మిరపకాయలు ఆ మజ్జిగ పీల్చుకొని కలర్ మారుతూ ఉంటాయి. చూడండి, తెలుస్తుంది కదా, ఒకలాంటి వైట్ కలర్లోకి వస్తున్నాయి. అలా రావాలన్నమాట. అలా రోజు ఒకసారి తీస్తూ కలుపుతూ మనం మూత పెట్టేసుకుంటూ పక్కకు పెట్టేసుకోవాలి. అలా రెండు మూడు రోజుల తర్వాత మనము ఆ మజ్జిగ పీల్చుకున్నాయి కదండి, అప్పుడు మనం ఆరబెట్టడం స్టార్ట్ చేయాలన్నమాట. రెండు మూడు రోజుల తర్వాత చూడండి కలర్ అన్నీ మారిపోయాయి. గ్రీన్ నుంచి మనకి మజ్జిగ పీల్చుకొని కలర్ మారిపోయాయి చూసారా. ఇక ఈ టైంలో మనం ఆ మజ్జిగలో నుంచి ఆ మిరపకాయలని మజ్జిగ అంతా పోయేలా తీసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. అలా మిరపకాయలన్నీ కూడా తీసేసుకోండి. ఆ మిరపకాయలు ఏమ చూసారండి మజ్జిగ ఎంత ఆయిలీగా ఉందో, అంటే అందులో వెన్నపూస ఉంది కదండి, అదంతా పట్టింది, అది చూపిస్తున్నాను. ఇక ఆ మిరపకాయలన్నీ కూడా పక్కకు తీసేసుకొని మనం ఆరేసుకోవాలి. మంచి ఎండ ఉండాలండి, కంపల్సరీగా మంచి ఎండ ఉంటే కనుక మీకు రెండు మూడు రోజుల్లో ఆరిపోతాయి.
ఇక ఒక తెల్లటి క్లాత్ మీద కానీ, కవర్ మీద కానీ, పేపర్ మీద కానీ వేసేసుకోండి. అలా వేసేసుకుని అవన్నీ విడివిడిగా చక్కగా ఉండాలండి, అప్పుడే చక్కగా ఆరుతాయి. అలా దూరం దూరంగా వేసేసుకొని మిరపకాయలన్నీ కూడా ఆరబెట్టేసుకోవాలి. ఇలా రెండు మూడు రోజులు మంచి ఎండలో ఆరబెట్టారంటే వెంటనే ఎండిపోతాయండి, చక్కగా ఆరిపోతాయి. అలా రెండు మూడు రోజులు మాత్రం కంపల్సరీ మంచి ఎండలో దగ్గర ఉండి మీరు సాయంత్రం చల్లబడగానే వెంటనే తీసేయాలి. మజ్జిగ మాత్రం ఒక పక్కకి మూత పెట్టేసి పెట్టుకోండి. అలా మీరు మిరపకాయలు ఆరేసిన టైంలో అలా ఆరిన మిరపకాయలు మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ తీసుకొచ్చి మనం అదే మజ్జిగలో వేసుకోవాలండి. రోజుకోసారి మనం రెండు మూడు రోజులు ఆరబెట్టాలని చెప్పాను కదా, అలా ప్రతిరోజు కూడా మీరు ఆరిన వెంటనే మళ్ళీ ఆ మజ్జిగలో వేసుకోవాలి. సాయంత్రం పూట వేసిన వాటిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ మార్నింగ్ వెంటనే వాటిని ఆరబెట్టుకోవాలి. అలా ఆ మజ్జిగ అంతా కూడా పీల్చేయాలన్నమాట. ఆ మిర్చీలు అంతా పీల్చకపోయినా లాస్ట్లో కొంచెం మిగిలితే అది పడేసుకోవచ్చండి. ఇక అలా రెండు మూడు రోజులు ఆరబెడుతూ మజ్జిగలో వేస్తూ మనం కలిపి పెట్టుకున్నాం కదండి. ఇక ఎప్పుడైతే ఆ మజ్జిగలోంచి తీసేసి మిగిలిన మజ్జిగ పడేసి మనం డైరెక్ట్గా ఆరబెట్టడం స్టార్ట్ చేయాలి. ఇక అప్పుడు మనం మజ్జిగలో వేయాల్సిన అవసరం ఉండదండి. ఇక అలా తీసేసి మనం మజ్జిగలో వేయడం మానేశాక కూడా ఒక రెండు మూడు రోజులు కంపల్సరీ ఆరబెట్టాలండి. మీకు ప్రాసెస్ చెప్పానండి చూడండి. చివరి రోజు నేను మజ్జిగలో వేసినప్పుడు మజ్జిగ చాలా తగ్గిపోయిందనమాట. ఇది మూడో రోజు అండి నేను ఆరేసి మళ్ళీ మజ్జిగలో వేయడం. చూసారా, ఒకసారి బాగా కలిపేసుకొని ఇక రేపటి నుంచి నేను డైరెక్ట్గా ఆరబెట్టేస్తాను. ఈ రోజు మాత్రం మజ్జిగలో వేసి లాస్ట్ డే అనమాట. ఇంకా మజ్జిగలో వేసి నానబెట్టేశాను. ఇక మరుసటి రోజు నుండి మూడు రోజులు డైరెక్ట్గా ఎండలో ఆరబెట్టేశానండి, మజ్జిగలో వేయకుండా. చూడండి ఎలా కరకరలాడుతున్నాయో, చక్కటి సౌండ్ వస్తుంది చూసారా. ఇలా రావాలన్నమాట, ఇలా ఎండిపోవాలి మిరపకాయలన్నీ కూడా. ఇక అప్పుడు ఒక బాక్స్లోకి తీసేసుకుని మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేపేసుకుని పప్పులోకి పప్పు చారులోకి తింటే చాలా కమ్మగా ఉంటాయండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి.
నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. Thanks for watching.